మాది మండిపూడి అండి. పత్తి ఏమో ఇప్పుడు 2 తుఫాన్లు అండి, బాగా భారీ తుఫాన్లు. ఈ తుఫానుకి అయితే ఈ సాయంత్రం కాయలన్నీ కులిపోయేటట్టు ఉంది, కింద ఏలబడిపోయింది, అసలు పనికొచ్చేట్టు కనపడతల్లా. 10-15 ఎకరాలు, ఎకరానికి 40-50 వేలు పెట్టుబడి ఇప్పటికే అయిపోయింది. పంట చేతికి వచ్చేటప్పటికి ఇట్ట అయిపోయిందండి. ఈ చెట్లన్నీ లేపుకొని మరి కూలి వాళ్ళ ఖర్చు ఎకరానికి మళ్ళీ 2-3 వేలు అయ్యిద్ది ఖర్చు లేపాలంటే. లేపినాక మళ్ళీ మందులు మళ్ళీ మొదలెట్టుకోవడం. చాలామంది పత్తి వేసారండి, మిరపదాట్లు కూడా తక్కువ వేసారు, మిరపదాట్లు కూడా కానీ తక్కువ. పత్తి చేలన్నీ ఇట్నే పడిపోయినాయండి అసలు మొత్తం అడ్డదిడ్డాలంగా వరదలాగా వచ్చి పడ్డది వాన. ఏకదాటిగా 3-4 గంటలు కురిసింది. ఎక్కడ నీళ్ళు అక్కడ పొంగి పారి ఇట్లా ఊర్లో కూడా నీళ్ళన్నీ ఎలా వచ్చిపోయింది. ఇక పత్తి చేలు అయితే చెప్పుకునేది ఇక ఇంతటితో పోతే ఇది లేపుకొని బాగు చేసుకుంటే ఏమన్నా సగం సగం వస్తాయో సత్తాయో అసలు అర్థం కావట్లే రైతుకి ఏం చేయాలో కూడా. నిరుడు మిరదాట్లు బాగున్నాయి, పచ్చేలు అంత నాణ్యంగా లేవు, పురుగు వచ్చింది వెనక చిక్కి. ఏడేం పర్లేదు బాగున్నాయి అనుకుంటేనేమో ఇలా ఈ వానలతోటి మామూలుగా ఇప్పుడు 3 వానలు ఇట్లాంటి గట్టి వానలు ఇప్పుడు బాగా పంట పర్లేదులే అనుకునేటవి మళ్ళీ ఒకసారి వచ్చి పడ్డది, శుభ్రంగా నేల మీద పడిపోయినాయి. ఏమంటాం చెట్లని కొట్టుకుపోయి.
ఇప్పటికి ఎంత ఖర్చు పెట్టారండి ఎకరానికి?
ఖర్చు దాదాపు 40,000 చిల్లర అయిపోయిందండి ఎకరాకి. ఎకరానికి 40,000 పైనే, లోపలే లేదు. ఇప్పుడు మళ్ళీ 4-5 వేలు ఈ లేపడి బాగా మళ్ళీ ఒక మందు కట్టలు పోసుకొని ఏమన్నా అసలు కాసిన కాయలని మరి చేతికి వచ్చేట్టు కనపడతల. ఇక మళ్ళీ మొదలెత్తుకోవడమే రైతు. ఒక రైతు అనే కాదు, ఊళ్ళో చాలామంది పొలాలు ఎట్నే వాలిపోయి పచ్చేలు పనికి వచ్చేట్లు లేవు. అయితే మాకు మాగాడి తక్కువ కానీ పత్తి పొలం మెట్ట పొలం ఎక్కువ, పత్తే బాగా దెబ్బతినిపోయింది. ఏమంతం చేనంతా పడిపోయిందండి. అర్ధరాత్రి నుంచి తెల్లవారిన దాకా అసలు ఎడతెరిపు లేని వాన, గాలి, పత్తి చెట్లు మాత్రం ఒరిగిపోయినాయి మొత్తం పత్తి పొలం
నేల మట్టం అయిపోయింది.
నేలమట్టం అయింది. ఎడన్నా ఒక చేను మెరక పొలం తప్ప మొత్తం పొలం అంతా ఒరిగిపోయింది. ఉంటుందండి దాదాపు 3-4 వేల ఎకరాలు పత్తి పొలమే.
ఇదంతా.
ఎండలు కాసి మళ్ళీ బాగుపడి ఈ పొలం అంతా లేపుకొని ఆ కాసిన కాయలు 4 కిందే పడ్డాయి, కుళ్ళిపోతాయో పగులుతాయో తెలవదు. పత్తి దాదాపు 20 రోజులు బట్టి పగులుతూనే ఉంది కానీ ఈ వానలు కురవటం కుళ్ళిపోవటం తీయలే గత మటుకు. అది అసలు చేతికి వచ్చేది కాదు ముదురు పొలం. 15 ఎకరాలు వేసామండి. ఎంత వేసినా రైతు అసలు ఏ పొలం చేద్దాం వద్దాం అన్నంత భయంకరంగా ఉందండి. ఏదన్నా ఆదుకుంటే మొత్తం, లేకపోతే ఎకరానికి 40,000 50,000 వరకు పొయ్యిలు పూసినట్టే, ఇప్పటికి నోటికాడ కూడిపోయినట్టే.
ఈ వంతున అడ్డంగా పడిపోయింది పొలం, ఊడర రాలిపోయింది, కాయలు నేల మీద పడి కిందని మట్టి కొట్టుకొని కూలిపోయేటట్టున్నాయి. 15 ఎకరాల పొలం ఇక అంతా కూలిపెట్టి చేయాలి. ఇప్పటికే ఇంత పెట్టుబడి అయిపోయింది. మరి ఇటు 3 సార్లు 4 సార్లు ఇటు వానలు వచ్చి పంటల మీద పోవటం ఇది మొదటిసారి. బాగా కాపుకి వచ్చినాక పోవటం. ఏ గవర్నమెంట్ అయినా ఎంత అని చేస్తారు. ఇక వాళ్ళ దయ, వాళ్ళకి ఎంత ఏదన్నా ఆదుకుంటే బతుకుతారు రైతులు, లేకపోతే ఏమన్నా అంతా కౌలు పొలాలు. కౌలు 15,000 అండి ఎకరం. ముందే డబ్బులు, ముందే కౌలు కట్టామండి. ఇక మరి ఈ డబ్బులు ఆ రైతుకు వచ్చినాక మనకి ఇస్తారో ఇయ్యరో కూడా అర్థం కాదు. కౌలు రైతులు కాగితాలు లేవు. అవి పుడతాయి, ఇదిగో వస్తాయి అదిగో వస్తాయి అన్నారు, అయ్యి రాలా. పాప మళ్ళీ ఒకసారి పడితే అసలు చేతికి పీకేసి ఏదో ఒకటి వేసుకోవటం, వ్యాపారాలు గోపురాలు వేసుకోవడం తప్ప ఏ చేతికి వచ్చే ఏం లేవు. ఒక్కో సంవత్సరం 15, 18 క్వింటాలు, 10 క్వింటాలు అసలు మినిమం తగ్గదు అట్టొచ్చేది పత్తి. నీడేమో అసలు రేటే లేదు. 5,000 6,000 అట్ట కొన్నారు. సీసీఐలో 7,000 కొంటే వీళ్ళు 6,000కి 5,000కి కొట్లోళ్ళు కొనుక్కుంటున్నారు. మాకేమో సీసీఐలు కాగితాలు రావు, ఈ కౌలు చేలోళ్ళు కాగితాలు ఇవ్వరు. ఇట్లా అన్ని రకాలుగా నష్టం. కౌలు పొలాలు చేసేవాడికి నష్టం. పొలం ఎక్కువ 3 వంతుల మంది రైతులు కౌళ్ళే, సొంత వాళ్ళేమో కౌళ్ళకి ఇచ్చుకుంటున్నారు, పోతున్నారు ఇటు ఒకటి. అది జరుగుతుంది. కాగితాలు వాళ్ళకు ఉంటున్నాయి కాబట్టి, సొంత పొలం కాబట్టి వాళ్ళ దగ్గర ఉంటాయి కాగితాలు. మన కౌలుదారి కాగితం దాంట్లో పని లేకుండా అయితే మన అకౌంట్లోకి వస్తాయి. మన కౌలుదారి కాగితం ఉంటే అయ్యేం సరిగ్గా పుడతల్లా. ఏటా 15 ఎకరాలు 20 ఎకరాలు కౌలు వేస్తాం మనం. అట్లాంటిది 3 ఏళ్ల బట్టి అసలు ఏ కౌలు లేదు, ఏం లేదు. ఈ సంవత్సరం వస్తుందిలే మన బాబు గారు వచ్చాడు అనుకున్నాం. అది తిరిగాం తిరిగాం, అయ్యి రాలా. పత్తి అమ్ముకోవడానికి తిరిగి ఆ కాగితాలు రాలే. పెట్టాం, పెడతాం అప్లికేషన్. రైతులు గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళు వచ్చి చూసి ఏమన్నా ఎకరానికి ఇంత అని నష్టం ఏమన్నా చెప్తే బాగుంటుంది. రైతులు కొంత మట్టుకన్నా తెప్పుకుంటారు ఈ కౌలుదారు రైతులంతా. సొంత వాళ్ళు చాలా 3 వంతుల మంది కౌళ్ళే మన ఊళ్ళో. మాది పెదకూరపాడండి, భాష్యం ప్రవీణ్ గారు. ఇక ఆయన పట్టించుకొని మన రైతాంగం ఏమన్నా చూస్తే ఇట్లా బాగా దెబ్బతిన్న పొలాలు చూసి ఎకరానికి ఇంత అని ఏదన్నా హెల్ప్ చేస్తే బతుకుతారు రైతులు. లేకపోతే భగవంతుడి మీద భారమే. పోయిన సంవత్సరం దాకా అంత ఆశ లేదు. బాబు గారు వచ్చారు కదా మనకి ఇబ్బంది లేదు అనుకున్నాము. చేస్తున్నారు ఊళ్ళో పనులు కూడా బాగానే. ఇక్కడ మన ఊరు వచ్చిన మన కుర్రోళ్ళు అందరూ బాగా వెనుకటి తిరుగుతాడు, అక్కడ కావాలంటే ఆడికి వస్తున్నాడు. ఆ ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకసారి పై వాళ్ళని పంపించి ఆఫీసర్లని నష్టపరిహారం అంటే మనం చెప్పుకునేది కాదు. గవర్నమెంట్ ఎంత దయ వాళ్ళ దయ.
దెబ్బతిన్న పొలాలలో చూసి రాసుకుంటే కౌలు రైతులకి దాన్ని ఎంతో కొంత హెల్ప్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే.